ఏపీలో అభ్యర్థుల జాబితాను ఫైనల్ చేసే పనిలో ఉంది బీజేపీ. ఎస్, ఇవాళ రేపు ఫైనల్ జాబితా విడుదలయ్యే అవకాశం కనిపిస్తోంది. లిస్ట్ పై పురంధేశ్వరి సంఘటన కార్యదర్శి మధుకర్ కసరత్తు చేస్తూ ఉన్నారు. అసెంబ్లీ అభ్యర్థుల జాబితాను స్క్రీనింగ్ చేయనున్నారు బీజేపీ నేతలు. ఇవాళ లేదా రేపు జాబితాని ఫైనల్ చేసే దిశగా కమలనాథులు కసరత్తు చేస్తూ ఉన్నారు.
ఈ పాలన కనుక ఇదే విధంగా యథావిధిగా కనుక కొనసాగినట్లయితే రేపు మనకి కాదు కదా, మన బిడ్డలకి వారి భావితరాలకు కూడా భవిష్యత్తు ఉండదు అనేటువంటి విషయాన్ని మనం ఖచ్చితంగా ఇప్పుడు అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం. కనుక మనం అందరం కూడా ఇవాళ నడుం బిగించి ఈ యొక్క ప్రభుత్వాన్ని ఏ విధంగా గద్దె దించాలి, ఈ యొక్క పార్టీని ఏ విధంగా మనం తిరిగి వారికి తిరోగమనం పలకాలనేటువంటి విషయం మీద ఖచ్చితంగా మనం దృష్టి సారించాలి. పెద్దలు చెప్పారు, ప్రజాహితే హితం రాజ్ఞ ప్రజానాం చ సుఖే సుఖం.
సో క్రాంతి సిద్ధంగా ఉన్నారు దీనికి సంబంధించిన డీటెయిల్స్ అందించడానికి లైవ్ లో. క్రాంతి, సో ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు బీజేపీ అభ్యర్థుల జాబితా? ఇవాళ రేపా, ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
బీజేపీ అభ్యర్థుల జాబితాకు సంబంధించి ఇప్పటికే పార్లమెంట్లో పూర్తి స్థాయిలో ఒక కొలిక్కి అయితే వచ్చేసిందని చెప్పొచ్చు. ఇక మిగిలింది అసెంబ్లీ స్థానాలు. అసెంబ్లీ స్థానాలకు సంబంధించి బీజేపీలో విజయవాడ రాష్ట్ర కార్యాలయంలో ఇవాళ రేపు కీలకంగా ఇంటర్నల్ సమావేశం అయితే జరుగుతూ ఉంది. సో ఓవరాల్గా అయితే ఇప్పటికే 38 మొత్తం జనసేన బీజేపీకి కేటాయించినట్టుగా కూడా టీడీపీ వర్గాలు చెప్తున్న నేపథ్యంలో అందులో పార్లమెంటుకి సంబంధించి కొన్ని స్థానాలు ఏదైతే రాజమండ్రి, రాజంపేట అండ్ అలాగే కొన్ని ఏవైతే పార్లమెంటు స్థానాలు ఉన్నాయో వాటికి సంబంధించి అభ్యర్థుల విషయంలో ఒక క్లారిటీ వచ్చినప్పటికీ కూడా అసెంబ్లీ స్థానాలకు సంబంధించి ఎన్ని పోటీ చేయాలి, ఎక్కడ పోటీ చేయాలి అనే దానికి సంబంధించి కూడా ఇంకా ఒక క్లారిటీ రాలేదు. కైకలూరు అండ్ అలాగే కొన్ని చోట్ల ఏదైతే పాత అభ్యర్థులు పోటీ చేసి ఓడిపోయినటువంటి ప్లేసులు కానీ, గెలిచినటువంటి స్థానాలు కానీ, బీజేపీలో ఎప్పటి నుంచో ఉన్నటువంటి వ్యక్తులు కానీ ఇలా ఎవరికి ఇవ్వాలి అనే దానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇంటర్నల్ సమావేశం ఇవాళ రేపు జరుగుతుంది. సో వీళ్ళు ఇక్కడ ఇప్పటికే ఆల్రెడీ 175 + 25కి సంబంధించి షార్ట్ లిస్ట్ 3:1 కింద చేసి పెట్టారు. కాబట్టి దీంట్లో ఇప్పుడు ఏవైతే స్థానాలు ఖరారు చేసుకున్నారో ఈ పొత్తులో భాగంగా వాటిలో ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరు, ఎవరికి ఇచ్చేటటువంటి అవకాశం ఉంది అనేది షార్ట్ లిస్ట్ ఇక్కడ షార్ట్ లిస్ట్ చేసి 2 రోజుల్లో ఢిల్లీ పంపించే విధంగా కూడా కసరత్తు జరుగుతుంది. సో 2 రోజుల్లో పూర్తి స్థాయిలో ఉమ్మడి పొత్తులో భాగంగా టీడీపీ, జనసేన, బీజేపీ ముగ్గురు కలిసి అభ్యర్థుల్ని అనౌన్స్ చేసే విధంగా కూడా ఆ యొక్క పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. సో ఆ నేపథ్యంలోనే బీజేపీ కూడా అసెంబ్లీ స్థానాలకు సంబంధించి పూర్తి స్థాయిలో గ్రౌండ్ వర్క్ చేస్తూ ఉంది. సో ఓవరాల్గా 2 రోజుల్లో అధికారికంగా ప్రకటన వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఎన్నికల కోర్ కమిటీ కానీ, 3 మెన్ కమిటీ కానీ పూర్తి స్థాయిలో గ్రౌండ్స్లో బీజేపీ బలాబలాలు ఎక్కడ పోటీ చేస్తే 100% గెలిచేటటువంటి అవకాశం ఉంది అనే దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో గ్రౌండ్ వర్క్ చేశారు. ఆ నేపథ్యంలోనే ఈ 2 రోజుల్లో మరింత షార్ట్ లిస్ట్ చేసి ఫైనలైజ్ చేసి రెండో లిస్టు ప్రకటనకి ముందస్తుగానే అభ్యర్థుల్ని అనౌన్స్ చేసే విధంగా కూడా బీజేపీ ఆఫీస్లో మీటింగ్ అయితే జరుగుతుంది.
ఎస్, రైట్ క్రాంతి.